రెక్కాడితే గాని డొక్కాడని కూలీలు, నిరుపేద కుటుంబీకులు, మధ్యతరగతి వాళ్ళు రోజులుగానే పనికి వెళ్ళి వారు ఉపాధి కోసం వారి కుటుంబాలను పోషించుకుంటారు. ఆదివారం జూలై ఐదో తారీఖు కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి కళ్ళు సేవించి అటు నుంచి అటే కాటికి వెళ్ళారు. అనేక మంది అస్వస్థ గురయ్యారు. నేను మీ Harikrishna, Hamsa three public pulse media political and special correspondent. వివరాలకు వెళ్తే, నిరుపేద కూలీలైనటువంటి వారు కళ్ళు సేవించడానికి హైదరాబాద్లోని వివిధ ప్రాంతాలకు చెందిన వారు హైదర్ నగర్, కూకట్పల్లి, నడిగడ్డ తండా, కేపీహెచ్బి తదితర ప్రాంతాలకు చెందిన వారు కళ్ళు సేవించడానికి వెళ్ళి కళ్ళు కాంపౌండ్కి వెళ్ళి తీవ్ర అస్వస్థకు గురయ్యారు. ఇప్పటి వరకు ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. అరవై మంది అస్వస్థకు గురయ్యారు. కల్తీ కళ్ళు త్రాగి ఆ రోజు నుంచే తీవ్రమైన విరేచనాలు, వాంతులు, మూర్ఛపోవడం, అనేక రకాలుగా అస్వస్థకు గురైపోయి వివిధ హాస్పిటల్లో చేర్చడం జరిగింది. మరి ఈ కల్తీ కళ్ళు హైదరాబాద్ నగరం మొత్తంలో కూడా ఈ యొక్క దందా సాగుతుంది. ఈ దందాను ఈ యొక్క పర్యవేక్షణ లోపం వల్ల ఈ రోజున పెద్ద ప్రమాదం జరిగింది. దీనికి పూర్తిగా మరి ప్రభుత్వం బాధ్యత వహించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎక్సైజ్ శాఖ లోపం, ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ లోపం, ఈ లోపం వల్ల ఈ రోజున చాలామంది కూడా మరణించడం జరిగింది. కల్తీ కళ్ళు హైదరాబాద్లో యథేచ్ఛగా కొనసాగుతుంది. మరి ఈ యొక్క కల్తీ కళ్ళు నిర్వహిస్తున్న యాజమాన్యులు ఎవరైతే ఉన్నారో కూన సత్యం గౌడ్, వారి యొక్క కుమారులు కూన సాయి తేజ్ గౌడ్ మరియు కూన రవితేజ్ గౌడ్, వీరు కల్తీ కళ్ళును యథేచ్ఛగా విక్రయించడం ద్వారానే మరి ఈ రోజున చాలామంది మరణించడం జరిగింది. పర్యవేక్షణ లోపం, నిఘా లోపం, ఆల్ఫ్రాజోమ్ టాబ్లెట్స్ కల్తీ తయారు చేయడానికి ఇవి ఉపయోగపడుతూ ఉంటాయి. కళ్ళులో ఆల్ఫ్రాజోలం, క్లోరల్ హైడ్రేట్ అనే రసాయనాలు కలపడం వలన అవి త్రాగి మరణించడం జరుగుతుంది. ఇది యథేచ్ఛగా ఈ యొక్క కళ్ళు కాంపౌండ్ యాజమాన్యాలు నిర్వహిస్తున్నాయి. నిజంగా గ్రామీణ ప్రాంతాలలో కళ్ళు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. కానీ పట్టణాలలో ఈ యొక్క కళ్ళుని కల్తీ చేసి ఆల్ఫ్రాజోలం, క్లోరల్ హైడ్రేట్ అనే రసాయనాలు కలపడం ద్వారా మరి వారిలో కిడ్నీలు దెబ్బతినడం, తీవ్ర అస్వస్థత గురి కావడం, హార్ట్ అటాక్ రావడం, అనేక రకాల ఇబ్బందులతోటి మరణించడం జరుగుతుంది. నిజంగా ఈ యొక్క దందాను కొనసాగిస్తున్న వారిపైన కఠిన చర్యలు ఎక్కడా కూడా లేవు. తూతూ మంత్రంగానే కొనసాగుతుంది.
గతంలో అనేక దాడులు జరిగేవి. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్, ఆబ్కారీ శాఖ వాళ్ళు సంయుక్తంగా దాడులు నిర్వహించి వీటిని సీజ్ చేసి ఎక్కడికక్కడ కూడా కట్టుదిట్టం చేశారు. కానీ ఈ దందాను మరలా కూడా కొనసాగించడం, దీని ద్వారా ప్రజల ప్రాణాలకు చెలగాటం అవుతున్నది. దీనికి పూర్తిగా బాధ్యత తీసుకోవాల్సిన ప్రభుత్వాలు నిర్లిప్తంగా ఉండకూడదు. ఎందుకంటే మానవుని యొక్క జీవితంలో ప్రతిదీ కూడా కల్తీ ఒక భాగం అయిపోయింది. ఈ కల్తీని అరికట్టాల్సిన బాధ్యత సామాజికంగా ప్రతి పౌరుడి పైన ఉన్నది, ప్రభుత్వాల పైన ఉన్నది. ఈ యొక్క అనేక రకాల జరగడం వలన ఆబ్కారీ సిఐ సస్పెండ్ చేయడం జరిగింది. ఆబ్కారీ సిఐ వేణుకుమార్ గౌడ్ని మరి సస్పెండ్ చేయడంతో సరిపోతుందా? ఈ యొక్క కళ్ళు యాజమాన్యాలపైన, ఈ యొక్క కళ్ళు డిపోలపైన అనేకమైన దాడులు జరిగి ఈ యొక్క హైదరాబాద్ మహానగరంలో వీటిని పూర్తిగా నిషేధించాలని కూడా ప్రజల నుంచి భారీ ఎత్తున డిమాండ్ వస్తున్నాయి. Hamsa three channel కూడా డిమాండ్ చేస్తుంది, హైదరాబాద్ ఎక్కడ కూడా కళ్ళు డిపోలు ఉండకూడదని మరి యొక్క ప్రభుత్వానికి సూచిస్తుంది. ఎందుకంటే ప్రజల ప్రాణాలు చాలా ముఖ్యం. ఈ రోజున కల్తీ కానినటువంటి ఏది లేదు, ప్రతిదీ కూడా కల్తీనే జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క కల్తీ పైన మరి పోరాటాలు చేయవలసిన అవసరం కూడా ఉన్నది. దానికి పూర్తిగా Hamsa three channel కూడా సపోర్ట్ చేస్తుంది. నిజంగా మానవుని యొక్క ప్రాణం చాలా విలువైనది. కానీ మరి ఏది సేవించినా దాంట్లో ఏదో ఒక రసాయనాలు కలిపి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ యొక్క యాజమాన్యాలు, దళారీలు దందాలు చేస్తున్నారు. వాటికి చర్మగీతం పాడాల్సిన అవసరం ఉన్నది. Thank you మిత్రులారా, thank you.